అమ్మను బాగా చూసుకుంటాను.
అమ్మకు ధైర్యం ఇస్తావు.
అవును, కానీ కానీ బాధ మాత్రం పడను. అదొక్కటి మాత్రం చేయను ఎంతైనా కూడా. అమ్మను బాగా చూసుకుంటాను.
అమ్మను బాగా చూసుకుంటాను.
పిల్లవాడు ఏమంటున్నాడు అంటే, కాల్పులు జరిగినప్పుడు వాళ్ళ నాన్న చనిపోయినాడు కదా, అమ్మను బాగా చూసుకుంటాను, భయ బాధపడను భయపడను, ఎందుకంటే అమ్మ భయపడకూడదని బాధపడకూడదని ఆ పిల్లవాడి ఉద్దేశం. రే పాకిస్తాన్కి జిందాబాద్ అనే నా కొడుకులు ఎంతమంది ఉన్నారు రా ఇండియాలో? రే ఇది ట్రాన్స్లేషన్ చేసుకుని చేయండి రా. రే రే మీ గుద్దలో దమ్ముంటే పాకిస్తాన్లో ఆర్మీలో పోయి జాయిన్ కాండి రా, ఎరుపుకులు లంజా కొడుకులారా. ఎరు దాంట్లో పోయి జాయిన్ అయ్యి ఆ పదహైదు నిమిషాలు టైం ఇస్తా అన్నారు కదా, వాళ్ళకి ఆర్మీ లాగా ఉంది కదా, పోండ్రా అందరు పోండ్రా, పోయి పాకిస్తాన్ ఆర్మీ ఆర్మీలో జాయిన్ కాండి, జాయిన్ అయ్యి ఇండియాని గెలిచి చూపించండి రా, మీకు అవకాశం ఉందిరా. ఇప్పుడు వాళ్ళు జాయిన్ చేయించుకుంటారు మిమ్మల్ని. ఎరుపుకు నా కొడుకులారా, ఇండియాని గెలిచి చూపించండి రా, మీ గుద్దల దమ్మ ఎంత ఉందో. పాకిస్తాన్ జిందాబాద్ అనే హక్కు మీ అన్నారంటే ఇండియాలో ఉండే హక్కు కూడా లేదు మీకు, గలీజ్ లంజా కొడుకులారా.
ధైర్యం ఇస్తావు.
అవును.